తల నరకంగా గుడి వచ్చింది. చప్పట్లు కొట్టండి. ప్రతిదీ చెప్తున్నా మీకు. ఆ ఖడ్గము తర్వాత వీరభద్రుడు ఎంత యుద్ధం చేసినా కూడా దక్షిణ యొక్క సైన్యం తగ్గదు, చావడము మళ్ళీ వాడు లేవడం, అంత పవర్ ఉంటుంది వాళ్ళకి. అంత ఆ సతీయుగంలో అలా ఉంది పరిస్థితి. అప్పుడు వీరభద్రునితో కాదు, ఏం చేయాలంటే అప్పుడు అమ్మవారిని కూడా సృష్టిస్తాడు స్వామి శంకరుడు. భద్రకాళి వస్తుంది. ఆమె వచ్చి ఏం చేస్తుంది తెలుసా? ఈ పడినోడు పడినోడు పావుడు కదా మళ్ళీ లేచి కత్తులు తిరుగుతుంది, దీని కథ ఏంది అని చెప్పేసి ఆ పడంగానే ఆ నాలుక నరికిన తర్వాత ఆ ఆ రక్తాన్ని భూమి మీద పడకుండా చూస్తుంది ఆమె. ఇట్లా పట్టి ఆపేస్తుంది మొత్తం రక్తాన్ని. శివుడు కదా విషాన్ని తాగి శివరాత్రి నాడు ఒక పొద్దు ఎట్లా ఉన్నామో ఆమె అందరి రక్తాన్ని ఒక దగ్గర పట్టి గుంజేసి ఇట్లా పట్టేస్తుంది నాలుక మీద. ఒక రెండు మూడు నిమిషాలు ఆపితే ప్రాణం పోతుంది. ఇలా హిమోగ్లోబిన్ శాతము తెల్ల రక్త కణాలు ఎర్ర రక్త కణాలు ఉంటాయి. ఇలా ఏదో రక్త కణాలు కథం క్లోజ్ చేస్తే ఆ సైంటిఫిక్ రీజన్ లో ఆ రాక్షసత్వం పోతుంది అనే ఆలోచనతోని అమ్మవారు ఆపేస్తుంది. కానీ మీరేం చేస్తున్నారు? ప్రసాదం గారు ప్రసాదం పెట్టగానే కొత్తకొండ ఈరనక్కడ అదే కథ నడుస్తుంది, ఇంకొకడ అదే నడుస్తుంది, ఆంజనేయ స్వామి కొత్త ఆడ కూడా బేతాళం దగ్గర అదే నడుస్తుంది, నరసింహస్వామి దగ్గర కింద అదే నడుస్తుంది. మీకు తెలుసు నేను చెప్పేది. అమ్మవారు ఆనాడు రక్తాన్ని తాగింది కాబట్టి మేము కూడా ఆమె కోళ్ళు కోసుకొని తిందామని గొర్రెలు తయారయ్యారు. చప్పట్లు కొట్టండి. ఈ గొర్రెలకు నేను ఒకటే చెప్తున్నా, వాడు బక్రీద్ పేరు మీద గొర్రె కోస్తుంటే తప్పులేదు, వాడు పురాణాలు రాస్తున్నాడు. మన వేదంలో హింస లేదు, మన మన పురాణాలలో హింస లేదు, బలి ఉంది. ఒక్క గుమ్మడికాయ పది మేకలతో సమానం, ఒక్క బూడిద గుమ్మడికాయ యాభై యాభై మేకలతో సమానం. బాహుబలి సినిమా చూడండి, వాడు ప్రభాస్ అంటాడు, కనీసం వాడు సినిమాలన్నా పెట్టాడు మీరు మారతారేమో అని, కానీ అది కూడా మారలేదు. భక్త కన్నా కూడా మేమంతా భక్త కన్నా కూడా శివులు షాడు పోయి కొట్టుకుని తింటున్నారు వీళ్ళంతా. ఇది తగ్గాలి అన్నాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. అంటే హింస అనేటువంటిది, హింస నడిస్తే ఆ హింసకు సంబంధించిన ఇబ్బందులు కేవలం మనిషి రూపంలో ఉన్నటువంటి మానవులకే వస్తాయి. కేవలం మనిషి మాత్రమే దేవుడు కాగలడు, ఇంకా మిగతా ఆయన కాలేదు. మనిషి దగ్గర పనిచేసినటువంటి ఏ జీవి అయినా, ఇలా అమ్మవారి కింద ఉన్నటువంటి దుర్గమ్మ కింద ఉన్నటువంటి పులి కానీ ఆ సింహం కానీ తన అహంకారాన్ని వదిలిపెట్టి తన పాపభీతిని తన యొక్క జీవ చాపాలని వదలడం చేత తనకు సింహాసనమైంది. గుర్తుపెట్టుకోండి ఈ విషయం. మీరు కూడా మీ యొక్క శవపేటికలు ఏవైతే శ్మశాన వాటికలు మీరుగా మారుతున్నారో ఆదివారం ఆదివారం రాగానే వీటినన్నిటినీ నిజమైనటువంటి జన్మభూమిగా యజ్ఞభూమిగా మార్చినప్పుడు మాత్రమే మీ శివరాత్రి ఒక పొద్దులు, మీ వీరభద్రుని ఒక పొద్దులు, మీ మీ యొక్క ఆ బోనాల పండుగలు, మీ యొక్క రాఖీల పండుగలు అన్ని నెరవేరుతాయి. కేవలం మనుషులకు మాత్రమే. కొంతమంది మనుషులలోనే రాక్షసులు ఉంటారు. అడవిలో సింహం పులి సింహము పులి కానీ గుడ్డలు కానీ నక్కలు కానీ సాధు జంతువులను పీక్కొని తింటాయి. మరి మన తొక్కలు కూడా వాళ్ళు తయారయ్యారు. వాళ్ళ మీరు ఏ జాతి ఉన్నారో మీరు కూడా ఆలోచన చేసుకుని చప్పట్లు కొట్టండి. ఎందుకంటే జీవులను వధించి జీవికి వేసేరా. మీరే ఏమైంది లేకపోతే నాకు ఇవ్వాలి కదా నువ్వు అంటే ఎట్లా? గుళ్ళు కాదు అది, నేను మెమరీ కార్డు వేసేసిన నాకు తెలియదా?
ఈ చిన్నకోడలు ఏం చెప్పినా అందరికీ జీవులను వధించి జీవికి వేసేన జీవదోషములను చిక్కుపడును, జీవహింస చేత చిక్కునా మోక్షంబు కాళికాంబ హంస కాళికాంబ. జీవిని చంపి ఇంకొక జీవికి పెట్టుమని చెప్పేవాడు లేదా దానికి ఆజ్ఞ ఇచ్చేవాడు ఎనిమిది మంది పాపాత్ములు ఉంటారని చెప్పేది శాస్త్రం. సంస్కార్త చోపహర్తే కాతే గచ్చే గచ్చక, చంపుటకు సలహాలు ఇచ్చేవాడు, వండువాడు, వడ్డించేవాడు, తినువాడు, తినుమని చెప్పేవాడు, వీళ్ళందరూ పాపాత్ములే, ఆ పాపానికి వీళ్ళంతా అర్హులే అన్నాడు. ఒక ఆయన అంటాడు, నాది బర్త్డే అయింది కానీ మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళే ఉన్నారు, నేను సార్కు పార్టీ ఇచ్చినా అన్నాడు. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఆయన నీకు వస్తుంది అది, ఎందుకంటే ఆ పైసలు నీ కాబట్టి. అట్లానే ఒక వ్యక్తిని ఒక వ్యక్తి చంపమని ఆర్డర్ ఇచ్చి సైలెంట్ గా ఉన్నాడు అనుకో, చంపినోడు దొరికితే వాడిని పట్టుకుని పోలీసులు కూడా ఏం చెప్తాడు, ఇవి పలానా నాకు చెప్పిండు అంటే వాడిని ఫస్ట్ తీసుకొని లోపలేస్తారు. దీనికి స్వామివారు ఏమని చెప్పాడు, అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలె మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుండెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. లోపల చేయకూడని పాపాలు చేసి మా చిన్న పోరానికి కళ్ళు కనబడతలేవు, మా వాళ్ళకి చెవులు వినవస్తలేవు, మా కోడలు పిల్లలు అయితే లేరు, మా మా పిల్ల మా కొడుకు పెళ్ళి అయితే లేవు, ఇవన్నీ తాత ముత్తాతలు చేసిన పాపాలు ఆస్తులు వచ్చినట్టే పాపాలు కూడా వెనక లిస్ట్ వస్తాయి. అది మీకు తెలియకపోతుంది కానీ అది నిజమన్నాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. మెల్లమెల్లగా వాటిని తగ్గించుకోవాలంటే మీరు మానవ ప్రయత్నం చేయాలి, మీరు దానవ ప్రయత్నాలు బాగా తగ్గియాలి అని ఆయన చెప్పడం జరిగింది. మరి మీ చిన్న కొడుకులు అందరూ శాకాహారులే అని అనుకుంటున్నా. ఏం వసంతయ్య గారు ఉన్నారా? అందరు శాకాహారులే కానీ కోళ్ళని మాయమవుతున్నాయి. ఆ వీళ్ళు కూడా శాకాహారులే. వీరభద్రుని యొక్క దేవాలయానికి మినిమం నూట యాభై కిలోమీటర్ రేడియస్ లో ఎక్కడ కూడా ఆ ఆ తత్వవేత్తలందరికీ వైబ్రేషన్ వస్తుంది. నేను ఇప్పుడు నూట యాభై కిలోమీటర్ల దూరంలో వచ్చిన, ఎంత పటాన్ చెరువు సింగారెడ్డి దగ్గరికి వెళ్ళి హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్ నుంచి మళ్ళీ ఇక్కడ బయట వచ్చిన. కానీ మీ ఊళ్ళే నాకు తెలిసి మూడు నాలుగు వేల మంది ఉంటారు, మూడు వందల మంది కూడా లేరు, ఎటుపోతున్నారు వీళ్ళంతా, ఆకలి అవుతుందేమో. అంటే వీరభద్రుని ప్రతిష్ట ఆనాడు మనం చూడలే, దక్షిణ దక్షిణ యజ్ఞం పేరులో ఇప్పుడు సాక్షాత్ చూస్తున్నాం. ఉండాలి, రావాలి, దండం పెట్టాలి. దానిలో ఒక యంత్రం ఉంటుంది. ఆ యంత్రం దగ్గరికి ఎవరెవరు వచ్చిపోయారో ఆ యంత్రానికి అర్థమవుతుంది నీ ఆత్మకు సం- సంబంధించిన సిస్టమ్. మరి యంత్రం పెడితే నిజంగా యంత్రానికి ప్రాణప్రతిష్ఠ వచ్చే దమ్ము మరి ప్రసాద అయ్యగారికి మాకు మీకు ఉన్నదని అనుకుంటున్నారా మీరు? ఉన్నదంటే చేయరావటండి, ఉన్నదా? నమ్మకం లేదా వీళ్ళందరికీ? నమ్మకం చేయాలి. ఆ సెల్ ఫోన్ లో సిమ్ కార్డు ఉంది, కంపెనీ పెద్దది ఉండొచ్చు, యాభై వేల ఫోన్ ఉండొచ్చు, లేదా యాపిల్ ఫోన్ ఉండొచ్చు. యాపిల్ కంపెనీలో నువ్వు అరువు తెచ్చుకోవచ్చు, లేదా ఈఎంఐ తెచ్చుకోవచ్చు, సిమ్ కార్డు కూడా తెచ్చుకోవచ్చు. కానీ సిమ్ కార్డు కంపెనీకి నువ్వు ఆన్లైన్ లో వాడికి ఫోన్ చేసి వాడు ఆన్లైన్ లో అది ఓకే చేసి మన దాకా మాత్రము అది ఓపెన్ కాదు. చెప్పండి కొట్టండి, అదే నంబర్ లోపల ఉంటుంది. దాన్ని యంత్రము అంటారు, దాన్నే తంత్రము అంటారు, దాన్ని మంత్రము అంటారు. అవి పారాలి అంటే మంచి కూర్చో, ఇటు ఇటు చేసుకో, ఏం కాదు చేసుకో.
దాన్ని తంత్రము, యంత్రము, మంత్రము అంటారు. ఈ మూడింటిని అందరూ పాటించడం కుదరదు కాబట్టి ఒక ఐదారు మంది కంకణం కడతారు. ఇలా రాగానే ఈయనే కూర్చోవాలి, సాయంత్రం ఐదు గంటలకు రావాలి, యజ్ఞం చేయాలి, దండం పెట్టుకోవాలి, నేను చెప్పింది తినాలి, కంకణాలు వచ్చేదాకా ఇవ్వద్దు అంటారు. అదే యంత్రము, అదే తంత్రము, అదే మంత్రము. మనతో వచ్చింది మంత్రము, తన యొక్క తనువుతో చేసేది తంత్రము. అర్థమైందా? మరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆనాటి కాలంలో ఆయన వచ్చింది నాలుగు వందల యాభై సంవత్సరాలు. ఈ యంత్రం తంత్రం వచ్చి కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు అయింది. త్రేతాయుగంలో రాముడు పెట్టిన శివుని మీకు తెలుసు, రామేశ్వరంలో చాలా మంది ఈ దేవాలయ నిర్మాణం చేశారు. కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఒక మాట చెప్పాడు. ఆ మాట మీకు చెప్పాలో వద్దో తెలియదు కానీ చెప్పాలి. ఎందుకంటే స్నానమందు లేదు, పానమందు లేదు, మంత్రతంత్రమున మహిమ లేదు, గుణము కుదిరేనే ఘనయోగి తానవును కాళికాంబ హంస కాళికాంబ. స్నానం లోపల ఏమీ లేదట, పానము తాగుట్లో ఏమీ లేదు, తినుట్లో ఏమీ లేదు, మంత్రతంత్రంబున మహిమ లేదు, గుణము కుదిరేనేది ఘనయోగి తానవును కాళికాంబ హంస కాళికాంబ. ఈ గుణము భగవంతుడు అనేటువంటి ఒకడు ఉన్నాడు, వాడు ఉన్నాడు కాబట్టి మనం గాలి తిప్పుకుంటున్నాం, చాలా మంచిగా బతుకుతున్నాం, మన వాళ్ళందరూ హ్యాపీగా ఉంటున్నాం, ఈ ప్రాణాలు ఉంటున్నాయి కాబట్టి మనం ఉండడాన్ని నమ్మాలి అనే ఆలోచననే గుణము అన్నాడు. తర్వాత యోగులు మునులు అందరూ ఉంటారు, వాళ్ళు చెట్ల కింద పోయి తపస్సు చేస్తారు, వాళ్ళు ఏం స్నానాలు చేయరు. అట్లా చెప్పి మీరు స్నానాలు మానేయద్దు. మరి అన్నం తినేటోళ్ళు సంసారం చేసుకుంటారు, నిజంగా అందరూ కూడా వాళ్ళు స్నానం చేయాలి, దండం పెట్టుకోవాలి, రోజు శ్రద్ధ వహించాల్సిందే, వాళ్ళు మంత్రజపం చేయాల్సిందే. ఎప్పటి వరకు? సిద్ధి పొందే వరకు. మరి ఏ మంత్రం చెప్పాలి? ప్రసాద్ గారు వచ్చి వీరభద్ర మంత్రం చెప్తాడు, నేను వచ్చి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్తాను, ఈయన వచ్చి శివాయ మంత్రం చెప్తాడు, ఆయన రావణ మంత్రం, ఈయన అమ్మవారి మంత్రం చెప్తాడు. కానీ హిందువులకు ఉన్నటువంటి ప్రమాదం ఏంటంటే ముప్పై మూడు కోట్ల దేవతల సమాహం ఉంది. ఈ వీడియోగ్రాఫర్ బంద్ చేసి ముచ్చట పెడుతున్నాడు. అయ్యా వీడియోగ్రాఫర్ గారు, మీ వీడియో తీయండి చేశారు, తీయండి, తిడితే ఏం కాదు, మీరు తీయండి. ఎందుకు చెప్తున్నానంటే మీరు కనుక ఒకవేళ ఇది బాగుంది, మంచిది, మీకేం రావాలి ఈ మంత్రం, అందుకే చెప్తున్నా. ఏ మంత్రం చెప్పన్నాడంటే ఉపదేశ మంత్రం ఇది. స్వామివారు ఏం చెప్పారంటే, గలము నందు నిల్ప గాయత్రి మంత్రంబు బడవ మాంత్రికులతో గొడవ ఏల సూత్రధారి ముక్తి చూపగా నోపడ కాళికాంబహంస కాళికాంబ. ఎవరైనా గురువు దగ్గరికి వెళ్ళి మంత్రం ఉపదేశం చేయాలంటే ఆ మంత్రాలకల్లా ఉత్తమమైన పవిత్రమైన గురుమంత్రం ఏంటంటే గాయత్రి మంత్రం. ఇప్పుడు ఆ గాయత్రి మంత్రాన్ని కూడా మీరు బతుకమ్మ ఆట ఆడినట్టు ఆడుతున్నారు. ఓం భూర్భువస్వ అని ఇట్లా కొట్టుకుంటున్నారు బతుకమ్మ, అది తప్పు. గాయత్రి అనేటువంటిది ఛందస్సు, ఇరవై నాలుగు అక్షరాలతో కూడిన ఇరవై నాలుగు దేవతలతో కూడినటువంటి అది ఒక ప్రార్థన శక్తి మంత్రం. ఆ మంత్రమే గాయత్రి. గయ అంటే ప్రాణులను, త్రి అంటే మూడు కాలాల యందు, త్రి అంటే మూడు కాలాల యందు ఎవరినైతే రక్షిస్తూ ఉంటుందో ఆమె పేరే గాయత్రి. ఆమెను స్త్రీ అనుకుంటావా, పురుషుడు అనుకుంటావా, మంత్రం అనుకుంటావా, తంత్రం అనుకుంటావా, అది నీ ఇష్టం. కానీ దాన్ని పెదవులు ఆడకుండా లోపలనే జపం చేయాలి. మాలాంటి పంతులు మాత్రం మైక్లో జపం చేయాలి, ఎందుకంటే మీకు ఇన్ రావాలి కదా.
ఆ పరిస్థితి గాయత్రి మంత్రానికి అని చెప్పాడు. గలమునందు నిలుప గాయత్రి మంత్రము బడవ మాంత్రికులతో గొడవ ఏడ సూత్రధారి. సూత్రం అంటే ఈ సూత్రానికి ఆధారం ఎవడైతే ఉన్నాడో అతన్ని భగవంతుడు అని, అతన్ని అన్ని రూపాలలో అన్ని దేవతా రూపాల్లో ఉంటున్నారని చెప్పారు. శివుడు వీరభద్రుడు, మనం ఏమనుకోండి శివుడు వీరభద్రుడు ఒకటే అంటాం. శివుని యొక్క జటాజూటము నుంచి ఊడిపడి వచ్చినటువంటి శక్తియుక్తుడే వీరభద్రుడు. కొమిరెల్లి మల్లన్న ఉన్నాడు, కొమిరెల్లి మల్లన్నే శివుడు అంటారు. అయిపోయింది, క్లోజ్. కొమిరెల్లి మల్లన్న ఉన్నాడు, కొమిరెల్లి మల్లన్న పేరుతో ఉన్నాడు. ఆయనకి ఏడుగురు అక్క అన్నదమ్ములు బాధలు పడి తపస్సు చేసి కొమిరెల్లి పెడితే దాన్ని కొల్లాపురి పట్టణం అన్నారు. అక్కడ కూడా ఆటలు వచ్చి మందు తాగి పొంగ పొంగ యాజ్ఞం చేసి కొమిరెల్లి పేరుని తిడుతున్నారు. అలాంటి భక్తులు కూడా ఉన్నారు. కాబట్టి వీరభద్ర స్వామి మాత్రం స్వచ్ఛమైనటువంటి రాక్షసతత్వాన్ని తీయడానికి ఈ భూప్రపంచం మీద మళ్ళీ వస్తానని కాలజ్ఞానంలో చెప్పాడు. గాలి భద్రకాళి కూడా వస్తుందని చెప్పాడు కర్ణాటక నుంచి. ఇవన్నీ కాలజ్ఞానంలో ఉన్నాయి. మరి మీకు అందరికీ ఆకలి అవుతుంది. వాస్తవంగా మైకి పోవడానికి కారణం కూడా అదే. ఈ మంత్రోపదేశం టైంలో యాక్చువల్లీ మంత్రం మీకేం రావాలి, ఊరందరికీ ఇంకా ఎవడు వినవాడు, దగ్గర ఉన్న విని రావాలి కాబట్టి అది వినొచ్చింది. వీరబ్రహ్మే వీరభద్రస్వామి దేవాలయం వచ్చిందంటే ఈ గ్రామంలో వీరభద్ర వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం కూడా త్వరలో నిర్మాణం కావాలి. అయితే గురు శిష్యుల కథ నడుస్తుంది, నేను చెప్పింది కాదు. గురులు శిష్యులెల్ల పరిపాలనా పరులు పారమర్దికులుగా ప్రబలి లేని సంగమందు సుఖము శాంతి వర్ధిల్లును కాళికాంబాంశ కాళికాంబ. ఆ దేవాలయానికి ఎవరు అడ్డం పడ్డా వాళ్ళు అడ్డం పడిపోతారు. ఇది మాత్రం పక్క జాగ్రత్త సుమా. అది సర్పంచ్ అయినా, ఉప సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా గోల్ గోల్ తిరగాల్సి వస్తుంది. వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం చిన్నకోడూరు గ్రామంలో అతి త్వరలో శంకుస్థాపన నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఏమైనా డబ్బులు కావాలంటే వీలైనంత వరకు నా వంతు ప్రయత్నం కూడా మీకు చేపిస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, నన్ను ఇంత దూరం తీసుకొచ్చినటువంటి మా తాతగారికి మరియు ఈ వీరభద్ర స్వామి దేవాలయం దగ్గరుండి.